ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
ఈరోజు ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం. ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీని ఎవరు స్థాపించారు, రెడ్ క్రాస్ సొసైటీ ఎలాంటి సేవల్ని ప్రజలకు అందిస్తోంది అనే విషయాల్ని మనకు వివరించడానికి రెడ్ క్రాస్ సొసైటీ నిజామాబాద్ శాఖ చైర్మన్ శ్రీ బుస్స ఆంజనేయులు గారు ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి రెడ్ క్రాస్ సొసైటీ వివరాల్ని ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రెడ్ క్రాస్ సొసైటీ నేపథ్యం గురించి ఒకసారి మా శ్రోతలకు వివరిస్తారండి.
రెడ్ క్రాస్ సొసైటీ అనేది దీని వ్యవస్థాపకుడు సర్ హెన్రీ డునాంట్ గారు.
ఓకే.
వారు రెండో ప్రపంచ యుద్ధం సమయంలో క్షతగాత్రులకు సేవ చేయడానికి వెళ్ళారు. కానీ రక్తం ఊరికినే పోయి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని కాపాడడానికి వారికి ఒక రక్తం ఇచ్చి ప్రాణాలు కాపాడవచ్చు కదా, రక్తం పోయి ప్రాణాలు పోవడం ఏంటి అనే ఒక ఉద్దేశంతోనే వారు ఇది వ్యవస్థ అనేది ప్రారంభించి రక్తం సేకరించి వాళ్ళకు ఇచ్చి సైనికుల ప్రాణాలు కాపాడడం అనేది స్టార్ట్ చేశారు. దీనికి వ్యవస్థాపకుడు, తర్వాత మొట్టమొదటి నోబెల్ గ్రహీత కూడా సర్ హెన్రీ డునాట్ గారే. వారు ఇది ప్రారంభించిన తర్వాత చాలా సేవలు యుద్ధ సమయంలో అందినవి, చాలా క్షతగాత్రుల ప్రాణాలు కాపాడడం జరిగింది. ఈ తర్వాత దీన్ని క్రీసెంట్ రెడ్ క్రాస్ అని పెట్టారు అంతర్జాతీయంగా. ఆ తదుపరి మన ఇండియాకు వచ్చిన తర్వాత 1942లో అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీగా స్థాపించబడింది ఇక్కడ. సో దీనికి ఆరాధ్యుడు అందరూ కూడా సర్ హెన్రీ డునాంట్ గారు. వారి సేవలు, వారి జయంతి ఉత్సవాలను జరుపుకోవడానికే ఈరోజు రెడ్ క్రాస్ డేగా, అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవంగా, అదేవిధంగా తలసీమియా దినోత్సవం కూడా జరుపుకోవడం జరుగుతున్నది.
అయితే మరి రెడ్ క్రాస్ సొసైటీ మన నిజామాబాద్లో ఎప్పుడు స్థాపించారు? నిజామాబాద్లో ఎలాంటి సేవల్ని రెడ్ క్రాస్ సొసైటీ అందిస్తుందనే వివరాలు ఒకసారి శ్రోతలకు అందిస్తారు.
నిజామాబాద్ జిల్లాలో రెడ్ క్రాస్ సొసైటీ అనేది చాలా ఏళ్ల క్రితము 1983, 82 ఆ ప్రాంతంలో ఇది ప్రారంభించబడింది. అప్పుడు బ్లడ్ బ్యాంక్ అనేది 87లో స్టార్ట్ చేయబడింది. దీని ద్వారా ఏంటంటే మెంబర్షిప్ తీసుకొని మెంబర్స్ని, వాలంటీర్స్ని తయారు చేసి వాళ్ళ ద్వారా అవగాహన సదస్సులు, బ్లడ్ డొనేషన్ అవసరాలు, అవగాహన సదస్సులు ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ అప్పటి గవర్నర్ రంగరాజన్ గారు ఇక్కడ బ్లడ్ బ్యాంక్ను స్థాపించడం జరిగింది.
అప్పటి నుంచి సేవలు ఈ జిల్లా ప్రజలకే కాకుండా చుట్టుపక్కల జిల్లాల ప్రజలకు కూడా ఈ బ్లడ్ బ్యాంక్ సేవలు ఇక్కడ అందించబడుతున్నవి. ఇదే కాకుండా మన నిజామాబాద్ రెడ్ క్రాస్ ద్వారా చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చాలా చేపట్టడం జరుగుతున్నది.
ఎలాంటి సేవల్ని నిజామాబాద్ శాఖ అందిస్తుంది?
దీంట్లో ముఖ్యంగా మనకు ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఒక 3 వయసుల వారికి ఈ సేవలు అందిస్తున్నాం. మొట్టమొదటిది చిన్న పిల్లలకి తలసీమియా వ్యాధి కోసం వాళ్లకు ప్రతి 20 రోజులకు ఒకసారి రక్తం ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది. ఈ వ్యాధి ఏదైతే ఉందో జెనెటిక్, ఈ జన్యుపరంగా సంక్రమించిన వ్యాధి, ప్రతి 20 రోజులకు ఒకసారి వాళ్ళకు బ్లడ్ ఎక్కించాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే వాళ్ళ ప్రాణాల మీదకే వస్తుంది. ఆ పిల్లల కోసం తలసీమియా కేంద్రం ఒకటి స్టార్ట్ చేసినాము. ఆ కేంద్రం ద్వారా సేవలు అందిస్తున్నాము. అదేవిధంగా వాళ్ళకి ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా టైఅప్ చేశాం కాబట్టి ప్రతిదీ ఫ్రీగా వాళ్ళ పిల్లల కోసం ఇక్కడ అందజేయబడుతుంది. చుట్టుపక్కల జిల్లా నుంచి కూడా ఇక్కడికి వచ్చి ట్రాన్స్మిషన్ అనేది చేసుకుంటున్నారు. అదేవిధంగా రెండోది ఏంటంటే యువతకి చాలా క్యాంప్స్, తర్వాత అవే అవగాహన సదస్సులు పెట్టి వాళ్ళని కార్యోన్ముఖులను చేసేసి రక్తం ఇవ్వాలి, రక్తం ఇస్తే బాగుంటుంది, ఇంకొకళ్ళ ప్రాణాలను కాపాడవచ్చు అనే అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం వల్ల మన జిల్లాలో తీవ్రమైన రక్త కొరత ఇప్పటి వరకు ఏర్పాటు కాలేదు. ఎక్కడి నుంచి అయినా కానీ వాళ్ళకు ఇది చేయడము, తర్వాత ఒక 2 గ్రూప్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనము అన్ని గ్రూప్స్కి సంబంధించిన వాళ్ళతో ఒక 2 వాట్సాప్ గ్రూపులు, 480 మంది ఉంటారు దాంట్లో. ఎప్పుడైనా స్టాక్ లేని పరిస్థితిలో, ఎమర్జెన్సీలో లేదా నెగటివ్ గ్రూప్స్ లేని పరిస్థితిలో అప్పుడు కాల్ చేయగానే ఒక 10 నిమిషాల నుంచి 20 నిమిషాలలో వచ్చి అటెండెంట్ ఎవరు, ఎవరు పేషెంట్ అని చూడకుండా వాళ్ళు రక్తం ఇచ్చేసి వెళ్ళి వాళ్ళ ప్రాణాలను కాపాడుతున్నారు. వాళ్ళు ఎవరైతే రక్తం ఇచ్చి రక్తదాతలుగా ఉన్నారో వాళ్ళందరిగా రక్తదాతలు కాదు, మా దృష్టిలో వాళ్ళ ప్రాణదాతలు. మూడోది మనకు డిచ్పల్లి మండల్ రాంపూర్లో వృద్ధులకు ఆశ్రమం ఒకటి తెలంగాణ గవర్నమెంట్ తరఫున బిల్డింగ్ ఏర్పాటు చేసి రెడ్ క్రాస్ తెలంగాణ గవర్నమెంట్ మధ్యలో ఎంఓయు అయింది. ఆ ఎంఓయు ద్వారా అక్కడ వృద్ధాశ్రమం కూడా స్టార్ట్ చేయడం అయింది. దానిలో అనాథ వృద్ధులకు చోటు కల్పించబడుతున్నది. ఇక్కడ మీ ద్వారా తెలియజేయడం ఏంటంటే ఈ అనాథ వృద్ధులు ఎవరైనా ఉంటే మనకు అక్కడ 25 మంది స్త్రీలకు, 25 మంది పురుషులకు అక్కడ స్థానం ఉంది కాబట్టి ఇటువంటి వాళ్ళు ఎవరున్నా కానీ మీ ద్వారా వస్తే వాళ్ళకి సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాము. 65 ఏళ్ళ పైబడి ఉండాలి, వాళ్ళకు వాళ్ళు పనులు చేసుకునేటట్టు ఉండాలి, ఒక ఆధార్ కార్డు ఉండాలి. వాళ్ళకు ఎవరైతే చేర్పిస్తున్నారో వాళ్ళు రికమెండ్ చేసిన వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఆధార్ కార్డు కూడా ఉండాలి రేపు ఏమైనా అయితే వాళ్ళకి తెలియజేయడానికి. సో ఈ 3 దశల్లో రెడ్ క్రాస్ సేవలు అందిస్తున్నది. ఇవి కాకుండా కూడా హృద్రోగం రాకుండా ఉండడానికి సిపిఆర్ కానీ, తర్వాత పిల్లలకు చేతులు కడుక్కోవడానికి చేతులు కడిగితే బాగుంటుందని ఆరోగ్య సూత్రాలు కానీ, ఇంకా ఈ సైన్యంలో చేరడానికి సిద్ధమవుతున్న వాళ్ళకు కూడా కొన్ని విషయాలలో శిక్షణ ఇప్పించడం కానీ, ఇవన్నీ కూడా మా ద్వారా జరుగుతున్నాయి. అడోలసెంట్ గర్ల్స్కి కూడా వాళ్ళు ఏ విధంగా ఉంటే బాగుంటుందని చెప్పేసి లేడీ డాక్టర్స్ ద్వారా కూడా మా సేవలు వాళ్ళకి అందజేస్తున్నాం. కేజీబీవీలలో కానీ రెసిడెన్షియల్ గర్ల్స్ స్కూల్స్లో కానీ ఇటువంటివి చేయడం జరుగుతున్నది.
మీరు ఈరోజు పురస్కరించుకొని ఈ సందర్భంగా రెడ్ క్రాస్ దినోత్సవం సందర్భంగా ఎలాంటి అవగాహన కార్యక్రమాల్ని ఈరోజు నిర్వహిస్తున్నారనే విషయాల్ని మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారు.
ఈరోజు మనకి తలసీమియా పిల్లల కోసము రక్తం ఎక్కించే కార్యక్రమం ఒకటి చేసుకుంటున్నాము. ఉదయమే సర్ హెన్రీ డునాట్ గారికి నివాళులర్పించి వీళ్ళకి రక్తం ఎక్కించే కార్యక్రమం ఒకటి. అదేవిధంగా యువతను మొబిలైజ్ చేశాము. వాళ్ళు చాలామంది వచ్చేసి రేపు అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవ సందర్భంగా రక్తదానం స్వచ్ఛందంగా చేయడానికి ముందుకు వస్తున్నారు. ఆ కార్యక్రమం కూడా చేపడుతున్నాం. దీంతో పాటు చిన్నపిల్లల్లో 8th, 9th, 10th class పిల్లలకి అవగాహన కల్పించడానికి బాలభవన్లో వాళ్ళకు ఈ బ్లడ్ డొనేషన్ మీద ఒక ఎస్సే రైటింగ్ కాంపిటీషన్, తర్వాత చిత్రలేఖన మీద కూడా వాళ్ళకు పోటీలు నిర్వహించబడుతున్నది. వాళ్ళకు వచ్చిన వాళ్ళకు ప్రైజెస్ కూడా ఇవ్వడం అందజేయడం జరుగుతుంది. వాళ్ళ ద్వారా అంటే పేరెంట్ టు చిల్డ్రన్ కాకుండా చిల్డ్రన్ టు పేరెంట్ దీని కింద మేము వాళ్ళ ఇంట్లో ఉన్న అన్నలు, తమ్ములు లేదా పెద్దవాళ్ళు వాళ్ళకు అవగాహన కల్పించడానికి కూడా ఈ చిత్రలేఖనం కానీ ఇది కానీ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
అంటే ఇప్పుడు నిజామాబాద్ శాఖకి వాలంటీర్లు ఎంతమంది ఉన్నారు? ఇంకా వాలంటీర్లుగా చేరాలనుకునే ఔత్సాహికులు ఎవరైనా ఉంటే వారికి ఎలాంటి అర్హతలు ఉండాలి అనే విషయాల్ని మా శ్రోతలకు కొద్దిగా అందిస్తారా?
అయితే మనకు ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో మన జిల్లా మొట్టమొదటి స్థానంలో ఉంది మెంబర్షిప్లో. ఇంతకుముందు ఉమ్మడి జిల్లాలో కామారెడ్డి, నిజామాబాద్ జిల్లా ఉన్నప్పుడు మనకు 22,000 పైచీలకు మెంబర్షిప్ ఉండేది. ఇప్పుడు ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళని అక్కడ పంపించిన తర్వాత మన దగ్గర ఇప్పుడు 17,000 పైచీలకు మెంబర్షిప్ మన దగ్గర రెడీగా ఉంది. అయితే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గతంలో ఉన్న యోగిత రాణా ఐఏఎస్ మేడం గారు ఏం చేశారంటే ఇంతమందితో ఒకే దగ్గర మీటింగ్ పెట్టేసి ఒక కమిటీ ఎన్నుకోవడం అనేది సరికాదు కాదు కాబట్టి మనం మండల్ వైజ్ చేస్తే దీన్ని విస్తృతపరిచినట్టు ఉంటుంది, కింది లెవెల్లో కూడా సేవలు అనే ఉద్దేశంతో వారు మండల కమిటీస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. డివిజన్ కమిటీస్ అని ఏర్పాటు చేసింది. ఆ డివిజన్ కమిటీస్ ద్వారా జిల్లా కమిటీ కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. సో ఇది రాష్ట్రంలో ప్రప్రథమంగా మన దగ్గర ఉంది. ఇది ఏర్పాటు చేయడం వల్ల మనకేంటంటే విస్తృతంగా కింది స్థాయి వరకు రెడ్ క్రాస్ సేవలు అందుతున్నాయి. రెండోది, రెడ్ క్రాస్ సేవలు ఏ విధంగా అందుతాయనేది ప్రజలకు తెలుస్తున్నది. మూడోది ఏంటంటే రక్తదానాలకు కానీ మిగతా దానికి కానీ వాళ్ళ సేవల కోసం ముందుకు వస్తున్నారు. ఇన్ని కమిటీస్ జిల్లా స్థాయిలో కింది లెవెల్ వరకు ఉండడం వల్ల ఇది ఒక మంచి పరిణామం. ఇంకా ఎక్కడ కూడా లేదు, కామారెడ్డిలో ఉంది, మన దగ్గర ఉంది. ఇంకా ఎక్కడ కూడా మండల స్థాయిలో కమిటీస్ అనేటివి లేవు. దీనివల్ల చాలా లాభం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు తమరు అడిగినట్టు ఈ మెంబర్షిప్ ఎలా చేసుకోవాలి, జిల్లా వాస్తవులైనా ఎవరు అయినా కానీ ఇక్కడ రెడ్ క్రాస్లో వచ్చేసి ఫామ్ ఫిలప్ చేసి వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ 2 ఫొటోసు ఇచ్చిన తర్వాత లైఫ్ మెంబర్కి ఏదైతే ఉంటుందో 1160 రూపాయలు, వైస్ ప్యాటర్న్కు 12,500 రూపాయలు, ప్యాటర్న్కి అయితే 25,060 రూపాయలు. ఈ విధంగా మనకు మెంబర్షిప్ అనేది చేయడం జరుగుతుంది. ఇక బిజినెస్ పీపుల్కి తర్వాత ఇన్స్టిట్యూషన్స్కి 5,000 పర్ యానం ఉంటుంది. కానీ వాళ్ళు పోటీ చేయడానికి అర్హులు కాదు ఎన్నికల్లో, కానీ సేవలలో వాళ్ళు కూడా పాలు పంచుకోవచ్చు. ఇది మనకున్న ప్రస్తుత పరిస్థితి.
రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా అంటే బ్లడ్ ఇవ్వడానికి రక్తదాతలు ఎలా ముందుకు రావచ్చు, మరియు రక్తం అవసరం ఉన్న వాళ్ళు ఎలా వాళ్ళు మిమ్మల్ని సంప్రదించాలనే విషయాల్ని మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
ఇప్పుడు రక్త సేకరణకు మీకు ఇంతకుముందు చెప్పినట్టు మండల లెవెల్ కమిటీస్ ఉన్నవి. అదేవిధంగా స్వచ్ఛందంగా వచ్చి చాలామంది మన రక్తదానం చేస్తుంటారు. గ్రామ స్థాయిలో కూడా యువతను ప్రోత్సహించి బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేస్తాం. అప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళు ఇవ్వగలిగే పరిస్థితులు ఉన్నారా లేదా, ఇచ్చేవాళ్ళు ఎవరంటే 45 కిలోల పైన ఉండి HIV కానీ లేక ఇతర హెపటైటిస్ బి కానీ లేకుండా ఉండాలి. అదేవిధంగా ఆపరేషన్ ఏదైనా సర్జరీస్ చేసుకున్న వాళ్ళు కనీసం 6 నెలల వ్యవధి తర్వాతనే ఇవ్వచ్చు వాళ్ళు. అటువంటి వాళ్ళు అర్హులు. 18 ఏళ్ల నుంచి 65 ఏళ్ల వరకు వాళ్ళు రక్తదానం చేయడానికి అర్హులు. ఇక వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఏంటి లాభం అంటే, వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఒక సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది, ఒక ఐడెంటిటీ కార్డు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చిన రక్తాన్ని ఒక 12 రకాల టెస్టులు చేసి వాళ్ళకున్న ఏంటి ఏమన్నా ఉన్నాయా అనేది చూసి, ఒకవేళ ఏమైనా వాళ్ళకు బయట సప్లై చేయడానికి వీల్లేని రక్తం కనుక ఉంటే వాళ్ళని పిలిపించి ప్రత్యేకంగా రహస్యంగా పిలిపించి కౌన్సిలింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఆ రక్తాన్ని బయట ఉపయోగించకుండా చూస్తాము. ఇంకోసారి రక్తం మీరు ఇవ్వద్దు అని చెప్పడం జరుగుతుంది. ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళకి మనము వచ్చిన తర్వాత 12 రకాల టెస్టులు అవుతాయని చెప్పాం.
వాళ్ళకు ఒక సర్టిఫికేట్ ఇస్తాము, కార్డు ఇస్తాం. కార్డు ఎందుకంటే వాళ్ళ పాకెట్లో పెట్టుకుంటే వాళ్ళ బ్లడ్ గ్రూప్ ఏంటి, వాళ్ళు బయట ఇవ్వడానికి ఆ గ్రూప్ తెలుస్తుంది. లేదా వాళ్ళకి ఏదైనా గ్రూప్, వాళ్ళు ఏదైనా యాక్సిడెంట్ ఇంకేదో అయితే వాళ్ళకి ఏ గ్రూప్ అనేది తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది రక్తం ఇచ్చే వాళ్ళకి. ఇక తీసుకునే వాళ్ళ పరిస్థితి ఏంటంటే సర్జరీస్ కానీ, ప్రమాదాల్లో కానీ, లేక ఆపరేషన్స్లో ఇంకా వేరే దానికి కానీ, ఎనిమిక్ కేసెస్లో కానీ ఉన్న వాళ్ళకు డాక్టరు రెఫరెన్స్ లెటర్ ఒకటి, డాక్టర్ రెఫరెన్స్ లెటరు ప్లస్ వాళ్ళ బ్లడ్ శాంపిల్, ఎవరైతే పేషెంట్ వాళ్ళ బ్లడ్ శాంపిల్, వాళ్ళ ఏ గ్రూప్ రక్తం వాళ్ళ డాక్టర్ చేసిస్తారు. అది మనకు తీసుకొచ్చిన తర్వాత ఆ బ్లడ్ శాంపిల్ని తీసుకొని ఏ గ్రూప్ అవుతుందో ఆ గ్రూప్కి మా దగ్గర స్టోర్ చేయబడ్డ రక్తంని ఏ గ్రూప్ ఉన్నాయనుకొని ఈ ఏ గ్రూప్ రక్తంతో క్రాస్ మ్యాచ్ చేసి ఒక 14 రకాల టెస్టులు చేసిన తర్వాత మనం ఇచ్చే రక్తం ఆ పేషెంట్కి సరిపోతుందా లేదని క్రాస్ మ్యాచ్ చేసి అన్ని రకాల టెస్ట్ చేసిన తర్వాతనే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇచ్చే ముందు వాళ్ళకి ఏంటంటే ఒకవేళ వాళ్ళు కనుక స్వచ్ఛందంగా రక్తం మేము కూడా ఇస్తాము అని అంటే వాళ్ళకు 900 రూపీస్, 900 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. లేదు మా దగ్గర స్టాక్ ఉంది, నిజంగానే తీసుకెళ్ళొచ్చు అని మేము అనుకుంటే 1100 రూపీస్, 1100 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇక తలసీమియా వ్యాధి పిల్లలకు ఏదైతే అనుకున్నామో ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద అనుకున్నాము, దాంట్లో మన దగ్గర స్టార్ట్ అయిన తర్వాత చుట్టుపక్కల 4 జిల్లాల నుంచి వస్తున్నది. ఇంతకుముందు మంచిర్యాలలో ఉండే, మన హైదరాబాద్లో ఉండే, ఈ మధ్యలో ఎక్కడ లేదు. దీన్ని మనం సాధించాము. ఇక్కడ ఆరోగ్యశ్రీ కూడా టైఅప్ అయింది. ఇక్కడ పిల్లలకు సేవలు అందుతున్నాయి, చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే బయట హైదరాబాద్ వెళ్తే 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది ప్రతి నెల. ఇక్కడ మన దగ్గర అన్నీ ఉచితం. వాళ్ళకు రక్తం ఉచితము, ఎక్కించడం ఉచితము, భోజనాలు ఉచితము, వాళ్ళ టు అండ్ ఫ్రో చార్జెస్ ఉచితము. ఇవన్నీ కూడా మనం ఉచితంగా అందజేస్తున్నాం. మందులు కూడా ఉచితం. ఇవన్నీ కూడా మన ద్వారా అందజేస్తున్నాం కాబట్టి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ మీ ద్వారా తెలియజేయడం అంటే ఎక్కడైనా తలసీమియా పిల్లలు ఉండి వాళ్ళు రేషన్ కార్డులో నమోదై ఉండి ఉంటే వాళ్ళను మా దగ్గర తీసుకొస్తే మేము వాళ్ళను చేర్చుకొని ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళకి సేవలు అందించగలగడం జరుగుతుంది. అటువంటి వాళ్ళు ఎవరంటే కూడా ముందుకు వస్తే మేము సేవలు అందించడానికి రెడీ ఉన్నాం.
నిజామాబాద్లో రెడ్ క్రాస్ సొసైటీ సేవలు చాలా అభినందనీయంగా ఉన్నాయి. ఈ సందర్భంగా ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవ సందర్భంగా మీకు మా స్టూడియోకి వచ్చి మా శ్రోతలకి ఈ అవగాహన కల్పించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you.